Hi నమస్తే వ్యూయర్స్, ప్రపంచవ్యాప్తంగా రిజల్ట్స్లో ఎవరు గెలుస్తారు ఏందని ఉత్కంఠ అయితే వీడినట్టుగా చెప్పొచ్చు. మూడవసారి భారత ప్రధానమంత్రిగా మూడు రోజుల్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. ఇకపోతే అనూహ్యంగా ఏపీలో వైఎస్ఆర్సిపి ఘోర పరాజయమైంది. అక్కడ పోతే టీడీపీ జనసేన పార్టీ పుంజుకున్నాయి. టీడీపీ జనసేన పార్టీ చాలా బంపర్ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఇక ఇకపోతే తెలంగాణలో చూసుకుంటే కాంగ్రెస్కు అలాగే బీజేపీకి ఎనిమిది ఎనిమిది సీట్లు వచ్చాయి, ఎంఐఎంకు ఒక సీటుగా వచ్చింది. ఓవరాల్గా చూసుకుంటే దేశవ్యాప్తంగా చూసుకుంటే కొంచెము ఎన్డీఏ కూటమికి మెజారిటీ తగ్గింది. అయినా సరే భారత ప్రధానమంత్రిగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ ఆశించిన అనుకున్నదే జరిగింది. కాకపోతే బీజేపీ మాత్రం నాలుగు వందల సీట్లు వస్తాయని, ఎంపీ పార్లమెంటు సీట్లు వస్తాయని ఆశించడం జరిగింది. వాళ్ళు అనుకున్నట్టుగా నిరాశ చెందినట్టుగా అర్థమవుతుంది. ఏదేమైనా గెలిచినా ఓడినా ప్రజల మధ్య ఉండి ప్రజల కోసం సేవ చేస్తే మన దేశం కోసం, మన దేశం అభివృద్ధి కోసం అందరూ కూడా పాటుపడే విధంగా ఉందని తెలియజేస్తూ జై హింద్.